తండ్రి శివరూపం నీ తల్లి కాశీ, పిచ్చి పిచ్చిగా తిరగకు వాళ్ళు వారి మనసు కోసి. నీ తల్లిదండ్రి మనసులు చెంపుతున్నావు, అలా మనసులు కోస్తున్నావు, అటు కాశీ పోతున్నావు, పండరిపురం పోతున్నావు. ఏం సాధిస్తున్నావు నువ్వు? ఏం సాధిస్తావు నువ్వు? అవు ఇదంతా సోంగులే, ఇవన్నీ డోంగులే అంటేనే అన్నారు. ఇవన్నీ వాళ్ళు డోంగులే సోంగులే ఇవన్నీ. అరే ఎక్కడ ఏం లేదు, ఎక్కడ పోయేది అవసరం లేదు, ఇంట్లోనే దేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ పూజలు చేయి అని ఇంట్లోనే ఉన్నారు కదా దేవుళ్ళు. తల్లి తండ్రి పెద్దలు తాతలు ముత్తాతలు వీళ్ళే దేవుళ్ళు. ఇలా పూజలు చేయి, ఇలా సేవలు చేయి. వీళ్ళకై చూపు లేదు. ఇలా సేవ చూపు అంత ఎటుపోయింది? దేవుడికై పోయింది. అంటే అవి ఊరి మన నెత్తిన కుసుండిపోయినాయి కదా అవి. దేవుడు దేవుడు అన్న మాట మన నెత్తిన కుసుండిపోయింది, అది వెళ్ళదు వెళ్తా. అందుకు మనం ఎప్పటిదాకా మనం సత్యమైన జ్ఞానంని తెలుసుకోము, అప్పటిదాకా మన జీవన కళ్యాణం అయ్యింది. అందుకు సంతుల సంగతం చేస్తేనే మనకు సత్యమేమి అసత్యమేమి అవన్నీ మనకు తెలుస్తుంది. తల్లిదండ్రి కంటే ఏ దైవము లేదు. నీకు జన్మమిచ్చి చూపించి జగము, నీకు జన్మమిచ్చి 9 నెలలు గర్భంలో మోసి నీకు జన్మమిచ్చి నీకు బయట తీసి జగం చూపించింది. దాని ఉపకారం ఎంత మట్టుకు మనం చేరుకుంటున్నాం మరి? ఉపకారం ఎంత మట్టుకు చేరుకుంటున్నాము అంటే తల్లిదండ్రిని మించిన దైవం లేదు. తల్లిదండ్రికి అడు కష్టాల పాలు చేసినోడు ఆయనకి నరకమే ఉన్నది, సుఖం లేదు, శాంతి లేదు, ఆయన జీవితంలో నరకమే ఉన్నది. ఇట్లనేనట ఒక ఆయనకు దాగుండ్యా. అయితే ఆయన రోజుగా 6 గొట్టంగా ఇంటికి వస్తుండే. 6 గొట్టంగా ఇస్తే ఇంటికి వస్తే ఆనాడు ఆయనకి 9 అయింది. పెన్నమన్నది, రోజు నువ్వు 6 గొట్టంగా వచ్చేవాడు ఇవాళ 9 ఎట్లయింది, ఆడ ఉంది ఇప్పటిదాకా ఏం చేసినావు? లేదన్నమాట, నా తల్లి బీమారు ఉండే దాన్ని దవాఖానకు గుణమేనా. ఏమన్నా తల్లి ఒక వేరేకాయ ఉంటుండే, అదే ఉండే తల్లి బీమారు ఉండే దాన్ని దవాఖానకు పోయినా కొనపోయినా. నీ తల్లి వచ్చిందా మేము పోని, నీ తల్లికి వచ్చిందా మా కొడుకుగా సూపు లేదు నాకా సూపు నీ తల్లి కావాలా?
ఫోన్ చేస్తున్నా.
అరే దాని పానం మంచిగా లేదు, దాన్ని దవాఖానతో చూపించిన వచ్చింది, ఏం పరగబడుతున్నాయి, ఎందుకు పరగబడదు, ఎందుకు పరగబడదు? ఒక తప్పు చేసినా అంటే ఏం తప్పు చేసినావు? అబ్బాయిని తోలుకొచ్చినా అనమాట. అరే మంచిగా చేసినావు అంటే అయితే నా అబ్బాయిని ఉంచుకో, లేకుంటే నన్ను ఉంచుకో. చూడు అంటున్నా ఒక తప్పు చేసినా పిల్లంక అంటున్నాడు, ఏం తప్పు చేసినా? లే అబ్బాయిని తోలుకొచ్చినా. మంచిగా చేసినావు, మరి తోలుకొచ్చి మంచిగా చేసినావు, అయితే దాన్ని నన్ను ఉంచుకో, లేకుంటే నన్ను ఉంచుకో. అరే చూడు భయ్, నా తల్లిది దర్శనం అయితే చేసుకో, చూడు కొంచెం, ఏం చూస్తావు అనమాట, ఏం చూసేది అనమాట, దాన్ని ఉంచుకోలేను నేను అన్న పోతానమాట. అప్పుడు ఆయన పక్కకు అవుతున్న తల్లి వాళ్ళది దాని తల్లేవు, అది దాని తల్లేవు. అప్పుడు అది అనమాట ఇంత ఇప్పటిదాకా ఇంత ఘనమైన చల్లగా ఎందుకు పడ్డావు, ఎందుకు చల్లబడ్డావు అంటున్నాడు. నీ తల్లి అన్న మాటకు చల్లబడ్డావు నువ్వు. అరే అందరి తల్లులు ఒక్కటి కదా భయ్, నీ అంద వేరుగా వేరులో ఉందని చేస్తుంటారు కానీ అందరి తల్లులు ఒక్కటే. అప్పుడు దానికి షర్మింద అయింది, మొగని కాళ్ళ మీద పడ్డది. అప్పుడు అత్తని తోలుకొచ్చి అత్త సేవ చేయబట్టే. మరి ఆడోళ్ళు కూడా తల్లి అత్త మామ ఏ ఆర్ది చేస్తారో దానికే మన స్వర్గం ఉన్నది, మోక్షం ఉన్నది, సుఖం శాంతి ఉన్నది. అత్త మామకు తిప్పలు పెట్టిన దానికి కూడా సుఖం లేదు, శాంతి లేదు, ఏం లేదు. అదే తెలుస్తలేదు. అరే నిజమైన దేవుడే మొగాడు కదా, నిజమైన దేవుడే మగ మా బాయికి. మరి మొగనికి తిప్పలు పెట్టినప్పుడు ఏ దేవుడు సుఖ కూసైతే నీకు? అందుకు తల్లిదండ్రి కంటే ఏ దైవము లేదు, నీకు జన్మమిచ్చి చూపించి జగము వారి ఉపకారము మరవకు. అలా ఉపకారం ఏమన్నా తీర్చుకో. తల్లిదండ్రి రుణము నూరేళ్ళు సేవ చేసినా తీరదట. తల్లిదండ్రి సేవ నూరేళ్ళు చేసిన ఉపకారం తీరదట. అంత ఉన్నది. మరి ఓడు దాన్ని కేర్ చేస్తున్నారు వల్ల గోలు చేస్తున్నారు. మరి దాన్ని అంత బిగిరించిపోతే భక్తి అంతా ఆనే పోయింది. నువ్వు భజన చేసినా లేదు, పూజలు చేసినా లేదు, వ్రతాలు చేసినా లేదు, ఒక పొద్దులు చేసినా లేదు, ఏం చేసినా ఏం లాభం ఉన్నాయి? నీ ఆచరణము సిద్ధం లేదు, ఏం చేస్తే ఏం లాభం ఉన్నది?
నీ ఆచరణమే శుద్ధం లేదు, ఏం చేసినా ఏం లాభం లేదు. అందుకు మన ఆచరణ శుద్ధ కావాలి. మన ప్రాణం ఎట్లనో అందరి ప్రాణాలు అట్లనే అనుకోవాలా. ఇక్కడ భేదాలు ఉన్నాయి, నీది నాది, నీ తల్లి నా తల్లి, అదే కానీ తక్కువ వస్తున్నాయి మరి. అవు, ఆడోళ్ళు పూజలు బాగా చేస్తారు, ఒక్క పొద్దులు బాగా పడతారు, బోనాలు బాగా చేస్తారు, మస్తు పూజలు చేస్తారు. పూజలు చేసిన మాత్రాన పుణ్యం లేదు. పూజలు చేసిన మాత్రాన పుణ్యం లేదు. అందుకు భక్తి అన్నగల పుణ్యను మరి దొరకక దొరకక దొరికెను మానవ జన్మము వ్యర్థము పోనీయకు అన్న మాటకు ఏం మాట, ఏం చేసేట్టున్నాయి మరి? వ్యర్థం పోనీయకన్న మాట మాట్లాడింది కదా, మరి ఏం చేయబడుతుంది ఇప్పుడు? ఇక తెలాలి కదా, మరి ఏం చేయబడితే తెలాలి కదా. అందుకు ఇవన్నీ మనకు సంతుల తక్క సంగతం చేస్తేనే మనకు అర్థాలు అయితే తెలుస్తాయి. లేకుంటే తెలియదు. అంటే మనం అంటున్నాం దొరకక దొరకని దొరకని మానవ జన్మము వ్యర్థం పోనీయకంటే, అరే పూజలు చేసుడు, పాఠాలు చేసుడు, అగ్ని హోమాలు చేసుడు, నామ కర్మాలు చేసుడు, అవన్నీ పాలుతున్నాయి అవన్నీ అంట నేను. అవు, నామాలు వణుకు తలరావు, పూజలు వణికి చెయ్యరావు, ఇవన్నీ భక్తిలో ఇమిడే. భక్తి అనే మాటనే లోకుల ఇంకా అర్థం కాకలేదు. భక్తి అనే అర్థమే తనువు మనస్సు వాచ శుద్ధి చేసుడు. అదే ముందు అది చెయ్యి, దానికై వాళ్ళ చూపు లేదు. పూజలు చేసుడు, పాఠాలు చేసుడు, అవన్నీ చేసుడు. మన గుణాన్ని శుద్ధం కాయి వాళ్ళ చూపు లేదు. ముందు నీ గుణాన్ని శుద్ధి చేసుకో. గుణము శుద్ధము గురు బోధ, గుట్టు తెలియలేకనే అంత బాధ. గుణాలు శుద్ధం చేసుకోవడమే గురుబోధ. ఇక గురుబోధ అంటే మనం ఏమంటున్నాం? భస్మాలు పూసుడు,
మాలలు.
మాలలు వేసుడు, మాలలు తెంపుడు, పూజలు చేసుడు అదే అనుకుంటున్నాం. అవన్నీ పాలుతున్నాయి అంట నేను. చెయ్యు, నీ చెయ్యగా లేదా దాని వెనుక మన ఆత్మశుద్ధి కావాలి. చెయ్యు, నేను చెయ్యగా లేదా దాని వెనుక మనది ఆత్మశుద్ధి కావాలి. అయితే నెమ్మన లాభం.